అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మీరు చూడబోయే ఈ పాట ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మెగాస్టార్ చిరంజీవి అన్నయ్యకు బర్త్డే గిఫ్ట్ గా పోస్ట్ చేస్తున్నాను. ఇన్ని కోట్ల మంది అభిమానుల ప్రేమానురాగాలతో, ఆ దేవుడి ఆశీస్సులతో చిరంజీవి అన్నయ్య చిరంజీవిగానే నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని ఆ దేవుని కోరుకుంటున్నాము. చిరంజీవి అన్నయ్య అభిమానులు ప్రతి ఒక్కరూ కూడా అన్నయ్యకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరికొంత ఎక్కువ మంది అభిమానులు ఈ వీడియో చూసేలా షేర్ చేయాలని కోరుకుంటున్నాను. మీ ఉద్దండు. Thank you, thank you very much.
నల్లంచు తెల్ల చీర, ఓ తల్లోన మల్లెమాల, ఓ ఈడెక్కి కవ్వించితే భామ వేడెక్కి నేరేగనా, ముసిరే మిసమిసలే గుసగుసగా వల విసిరే.
బుగ్గల్లో సిగ్గులోరా చూడొద్దు తేరిపారా, కోరేవు మాటము రాజా రేపేవు ఆరాటము, విరితూపుల జడిలో పడి వసి వాడెను సొగసే.
సాగే వన్నెవాగే నన్ను కమ్మేసిందిరు, ఊగే కన్నెలాగే నన్ను లాగేసిందిరో,
మూగే మూగ సైగే నన్ను ముద్దాడిందిరో, ఊగే తీగలాగే నేను అల్లాడిందిరో,
గాజుల బాజాలతో గాజులు ఊరేగనే,
మోజుల రోజాలతో రోజులు ఎదురేగినే,
తనివే తీరని
తమినే ఊరని,
జతలు గతులే జతులై.
బుగ్గల్లో సిగ్గులోరా చూడొద్దు చేరిపారా,
నల్లంచు తెల్ల చీర, ఓ తల్లోన మల్లెమాల, ఓ.
కాగే ఈడు కోరే వేడి ఉంది లోయలో, రేగే చల్లగాలే ముంచుతుంది మాయలో.
రాలి మంచు పూలే పెంచెనాలో దాహము, జాలే లేని చలిలో దించుతోంది మోహము.
కౌగిలి చెరసాలలో ఈ చలి చిక్కాలిలే,
పెదవుల సరసాలలో కోరిక కరగాలిలే.
మరిగే మరులనే
నదులై పారని
గిరులే జడిసే ఒడిలో.
నల్లంచు తెల్ల చీర, ఓ తల్లో మల్లెమాల, ఓ గీడెక్కి కవ్వించితే బామ్మ వేడెక్కి నేరేడనా. ముసిరే మిసమిసలే గుసగుసగా వన విసిరే.
బుగ్గల్లో సిగ్గులోన ఓయ్ చూడొద్దు తెరిపారా, ఓయ్ కోరేవు మాటము రాజా రేపేవు ఆరాటము, విరి చూపుల జడిలో పడి మసివాడెను సొగసే ఓయ్.
నల్లంచు తెల్ల చీర, ఓ తల్లో మల్లెమాల, ఓ.
నా చిన్నప్పుడు అనపరెడ్డిపల్లి కమల మహల్లో నేను చూసిన చిరంజీవి గారి ఎన్నో సినిమాలు నా హృదయంలో నిలిచిపోయి ఉన్నాయి. చాలా మంది జీవితాల్లో సినిమాలు కూడా చాలా ఇన్స్పిరేషన్ గా ఉంటాయి. అటువంటిది నా జీవితంలో కూడా మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య నటించిన రుద్రవీణ, విజేత, స్వయం కృషి, ఛాలెంజ్, ఠాగూర్, గ్యాంగ్ లీడర్ ఇంకా మొదలగు సినిమాలు ఎన్నో కూడా నా జీవితంలో నన్ను నేను మలుచుకోవడానికి సహాయపడ్డాయి. వారెప్పుడూ ఇలాగే ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తూ మనందరినీ ఇంకొంతకాలం వారి డాన్సులతో ఆదరించాలని వారి అభిమానులుగా మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము. Thank you, thank you very much.